హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో దోసకాయ పచ్చడిని వంకాయతో పాటు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత దానిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత టూ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును తీసుకోవాలి. పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి తీసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి తక్కువ కారం ఉంది కాబట్టి ఒక పది నుంచి పన్నెండు తీసుకున్నాను. దీనిలోనికి కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని కొంచెం సాల్ట్, చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల వంకాయలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది మనం తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోవాలి. దోసకాయలు కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి వంకాయ ముక్కల్ని, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని, మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో సగం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనికి మిగిలిన దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిలోనికి పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చడిలోనికి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే dosakaya vankaya pachadi రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.